ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి 14. ఈలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దానినంతటినీ తిరిగి తెచ్చుకొనెను. ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 18, 19 వచనాలు. మనము దేవుని ఎడల తప్పిపోయి ఆయన చిత్తమునకు విరుద్ధమైన కార్యములు చేసినప్పుడు తప్పక శ్రమపడుదుము. అట్టి సందర్భం ఒకటి దావీదు జీవితంలో సంభవించినప్పుడు అతడు బుద్ధి తెచ్చుకొని దేవుని యొద్దకు తిరిగి వచ్చి ఆయన యొద్ద విచారించెను. తత్ఫలితముగా దావీదు సమస్తమును సంపాదించుకొనెను. దావీదు వలనే మనం కూడా ఎన్నో తప్పులు చేయుదుము. మనం తిరిగి జన్మించిన వారమై ఉండి, ఆయన ప్రేమను రుచిచూచిన వారమై ఉండి, ఆయన చిత్తమును ఎలా కనుగొనవలెనో ఎరిగిన వారమై ఉండి కూడా కొన్ని పర్యాయములు ఆయన చిత్తమును కనుగొనుటలో తప్పిపోయి మన స్వంత జ్ఞానముతో కార్యములు చేయుదుము. నీవు తప్పిపోయినప్పుడు నీకు స్నేహితులుగా ఉన్నవారు కూడా నీకు విరోధులుగా లేవవచ్చును. అయితే తిరిగి ప్రభువునొద్దకు వచ్చి ఆయన చిత్తమును నెరవేర్చి నీవు ఆయన రక్తం ద్వారా కడగబడి క్షమించబడవచ్చును. ప్రభు నీ తప్పిదమును క్షమించి ఉన్నాడని నీవు సంతోషించవచ్చును. ప్రభు వలన మరలా వాడబడవచ్చును. ఆయన సహవాసమును తిరిగి పొందుట వలనను, ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడుట వలనను నీ హృదయము గొప్ప సంతోషంతో నింపబడును. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.